మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఈ వాక్యము మనము చేసే సహవాసము, మనకున్న స్నేహితులను గురించి జాగ్రత్త కలిగి ఉండాలని తెలియజేస్తుంది. మనము స్నేహితులను ఎంపిక చేసుకునేటప్పుడు తగు జాగ్రత్త వహించి ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే ఒక సామెత ఇలా చెబుతుంది, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరు, వీరు వారు అవుతారని. కొన్నిసార్లు మనము మన మంచి ద్వారా ఇతరులను మంచివారముగా మార్చగలంలే అనుకుంటే గుర్తించవలసినది మంచి లక్షణాల కన్నా చెడు లక్షణాలే త్వరగా ఆకర్షించుకుంటాయి. ఇతరులను మంచివారలుగా మార్చటానికి బదులు మనమే చెడుగా మారే ప్రమాదం ఉంది. కావున దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుందని గుర్తించి మంచి నడవడి గల వారితోనే స్నేహమునకు ఎంపిక చేసుకొనుట, సహవాసం కలిగి ఉండుట అత్యంత ఆవశ్యకము. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారో గమనించి జాగ్రత్త వహించాలి. God bless you. Thank you.